ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు కోటి రూపాయల ప్రమాద బీమా ఎస్బీఐతో ప్రభుత్వం ఒప్పందం. విద్యుత్ శాఖ ఉద్యోగులకు ప్రమాద బీమా కోసం ఎస్బీఐతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమక్షంలో ఈ అగ్రిమెంట్ జరిగింది. కోటి రూపాయల ఇన్సూరెన్స్తో ఉద్యోగుల్లో ధైర్యం, నమ్మకం పెరుగుతుందని భట్టి పేర్కొన్నారు. డిమాండ్ను బట్టి విద్యుత్ ప్రొడక్షన్ను పెంచాలని ఉద్యోగులకు సూచించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులకు జీతాల పరంగా చూసినట్లయితే మంచి జీతాలే వస్తున్నాయని చెప్పేసి, అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో కంపేర్ చేసినట్లయితే వారికి మంచి జీతాలు వస్తున్నాయి. అలాగే ఇలాంటి ప్రమాద బీమా కూడా అందించడం చాలా సంతోషకరం. అలాగే మిగిలిన ఉద్యోగులకు కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి ఉద్యోగి ప్రభుత్వం అంటే ప్రతి ఉద్యోగిని చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి మిగిలిన ఉద్యోగుల గురించి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ వాళ్ళందరికీ అట్లీస్ట్ ఎంతో కొంత అమౌంట్ నెల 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 ఎంతో కొంత అమౌంట్ ఛార్జ్ చేసి వాళ్ళకు కూడా ప్రమాద బీమా ఇస్తే చాలా సంతోషం. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.